నేను ఈ స్టేట్మెంట్ ని కొంతమంది ఎదవలకు, మూర్ఖులకు, ఎవరైతే పురుషాహంకారంతో మహిళలను కించపరుస్తున్నారో వాళ్ళ కోసమే మాట్లాడుతున్నాను. కనీసం ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు చట్టసభలలో మహిళా రిజర్వేషన్ కోసం అని చర్చ వచ్చిందో లేదో, కొంతమంది పురుషాహంకారంతో అసలు ఇలా మహిళలకు చట్టసభలలో అవకాశం ఎందుకు ఇస్తున్నారు, వీళ్ళకి అసలు ఏమన్నా వచ్చా, వీళ్ళకి అసలు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందా, వీళ్ళు కుటుంబ సభ్యులది ఎవరిదన్నా సపోర్ట్ లేని కనీసం వీళ్ళు ఇల్లు దాటి బయటికి కూడా రాలేరు, అట్లాంటి వాళ్ళను చట్టసభలలోకి ఎందుకు తీసుకొస్తున్నారు, వీళ్ళ వల్ల సమాజానికి ఏమి అసలుకి బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పి కావాలని చెప్పి విమర్శిస్తున్నారు. అట్లాంటి పురుషాహంకారం ఉన్న కొంతమంది వాళ్ళ కోసం, పురుషుల కోసమే నేను అడగదలుచుకున్నాను. ప్రపంచ వ్యాప్తంగా చాలా మంది పురుష నాయకులు ఉన్నారు. అందులో కొంతమంది, చాలా కొంతమంది మాత్రమే ఎలా ఉంటారు అని అంటే వాళ్ళ రాజకీయం ఎట్లా ఉంటుందో నేను ఒక్కసారి మీకు చెప్తానన్నా. బడా బడా ఫ్లెక్సీలు వేసుకుంటారు నెలకొకసారి. ఎందుకు అని అంటే వాళ్ళ మొహాలకి కంటెంట్ ఉండదు, కట్అవుట్ ఉండదు. మళ్ళా ఒకసారి నెలకొకసారి ఫ్లెక్సీ లేకపోతే వాళ్ళ మొహాలు మర్చిపోతారు ప్రజలు అని చెప్పి ఖర్చులు పెట్టి మరి ఫ్లెక్సీలు వేసుకుంటారు. తర్వాత వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బయటికి వచ్చినా ఎక్కడికైనా వచ్చినా వాళ్ళ వెనకాల ఒక ఐదు కార్లు ఉంటాయి, మినిమం ఐదు కార్లు. అవి కూడా తెల్ల కార్లు అన్నో వేరే కార్లు పెట్టరాలు, తెల్ల కార్లు ఉంటాయి. అందులోకెళ్ళి ఒక యాభై మంది దిగుతారు. వాళ్ళు కూడా ఎట్లుంటారు, ఖద్దరు బట్టలు వేసుకుంటారు, చేతుల బ్రేస్లెట్లు, ఇక మంచిగా స్టైల్ ఇట్లా ఇట్లా నడుచుకుంటూ పోతారు. ఎలివేషన్ క్రియేట్ చేయాలి కదా, లేకపోతే మళ్ళీ ఆ నాయకుడిని ఎవరు గుర్తుపట్టరు కాబట్టి వాళ్ళు అట్లా మెయింటైన్ చేస్తారు. మళ్ళీ తర్వాత అన్న ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఆ నాయకుడిని ఏదన్నా స్కూల్ కి ఇన్వైట్ చేశారనుకో, పిల్లలని ఉద్దేశించి మాట్లాడండి అని చెప్పి వాళ్ళకి మైక్ ఇస్తే వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియదు. ఎందుకంటే సబ్జెక్ట్ ఉండదు, కట్అవుట్ ఉండదు, కంటెంట్ ఉండదు వాళ్ళ దగ్గర. మహా అంటే ఏం మాట్లాడతారు వాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసుకోండి, డబ్బులు సంపాదించండి, రౌడీయిజం చేయండి, నీ వెనక ఒక పది మందిని తిప్పుకోండి, గివ్వా ఇట్లాంటి వాళ్ళు చెప్తారు. ఇట్లాంటి నాయకులా మనకు కావాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నడుస్తున్న టాపిక్, ఒకవేళ ఎవరన్నా ఒక అబ్బాయి అడిగిండ్రు అనుకోండి, చంద్రయాన్ త్రీ రాకెట్ ని చంద్రుడి పైకి ఎందుకు పంపించిండ్రు అని అంటే, రియల్ ఎస్టేట్ ఇక్కడ డౌన్ అయిపోయింది, మార్కెట్ అంత మంచిగా నడుస్తలేదు, ఇక్కడ భూములన్నీ అయిపోయినాయి అమ్ముకున్నవి, కాబట్టి రాకెట్ నాడికి పంపించి ఆడ ప్లాటింగ్ మొత్తం అవన్నీ చేసిన తర్వాత ఆడ వెంచర్లు చేసి భూములు అమ్ముకోవచ్చు, రేట్లు బాగా వస్తాయి, మీరు కూడా ఇన్వెస్ట్ చేయండి, రేపో మాపో రేట్లు పెరుగుతాయి అని చెప్పేటోళ్ళ మనకు నాయకులు. ఇట్లాంటి నాయకులనా మీరు సపోర్ట్ చేసేది? ఇట్లాంటి నాయకులను సపోర్ట్ చేసుకుంటా మహిళలను కించపరుస్తున్నారు. వీళ్ళేం నా ఇట్లాంటి నాయకులు ఏం చేస్తారు మహా అంటే ఆ లెంబడున్న రౌడీలకి తాగిపిచ్చి తినిపిచ్చి రోడ్ల పైన ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి ధమ్కీలు ఇప్పియడము, ఇంటర్ల పైన అటాకులు చేయించడము, మహిళలను కించపరచడము, అవునన్నా కాకుండా రుబాబు చేసి మాట్లాడడము, ఇలా నాయకులు గిట్లాంటి వాళ్ళ మనకు కావాల్సింది. మళ్ళా అన్న ఇంకొకటి అడుగుతున్నా, పురుష అహంకారంతో మాట్లాడే నాయకులని కొంతమందిని ఎవరినన్నా ఎప్పుడన్నా గ్రూప్ గా జనగణమన వాడుతున్నారు అనుకోండి, ఒక్కసారి పాస్ ఇప్పేయండి, ఆపేయండి పక్కన వాళ్ళందరినీ. ఆ నాయకుడిని జనగణమన వాడమనండి, కనీసం జాతీయ మన గీతము జనగణమన కూడా రాదు. అట్లాంటి వాళ్ళు మనకి నాయకులు. కనీసం వాళ్ళకి ఆవగింజంత నాలెడ్జ్ ఉండదు. చేతులపై గుండె పైన చేతులు వేసుకొని చెప్పండి అన్న, అట్లాంటి నాయకులు ఎంతమంది లేరు మన దగ్గర? ఉన్నారు. సమా అట్లాంటి నాయకుల వల్ల సమాజానికి ఏమీ లాభం లేదు, దేశానికి ఏమీ లాభం లేదు. కేవలం ఆ లెంబడి తిరిగే తాగే వాళ్ళకి తినే వాళ్ళకే లాభం, మిగతా వాళ్ళకి ఎవ్వరికి లాభం ఉండదు. కానీ అయినా అట్లాంటి వాళ్ళని మీరు ప్రశ్నించరు. ఎందుకు అనంటే కేవలం ఆ పురుషులు కాబట్టి. అదే మహిళలు చట్టసభలోకి రావాలి అని అంటే వాళ్ళకేం సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, వాళ్ళకేం మాట్లాడొస్తది అని మాత్రం మాట్లాడతారు. అదే మహిళలు వస్తే అన్న ఈ ఫ్లెక్సీలు, తాగుడు, తినిపించడము, ధమ్కీలు, రౌడీయిజము, ఎలివేషన్లు ఇవన్నీ ఉండేవి. అదే మహిళలు బయటికి వచ్చి చట్టసభలలో ఉంటే వాళ్ళు సమాజం కోసం, ప్రజల కోసం పనిచేస్తారు. ఏముందన్న వాళ్ళకి టాలెంట్ అని మాట్లాడతారు. అదే మహిళకు ఒక్కసారి మీరు చట్టసభలలో వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళ టాలెంట్ ఏందో నిరూపించుకోండి అని వాళ్ళకి చెప్తే ఆ రోజు వాళ్ళు చెప్పి చూపిస్తారు. అదే మహిళలకు పురుషులు ఇంటికి తీసుకొచ్చి పది రూపాయలు ఇస్తే పది రూపాయలతో ఇల్లు నడిపిస్తది, వంద రూపాయలు ఇస్తే వంద రూపాయలతో ఇల్లు నడిపిస్తది, వెయ్యి రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలతో ఇల్లు నడిపిస్తది. అది మహిళకున్న కెపాసిటీ. తొమ్మిది నెలలు బిడ్డని కడుపులో మోసి గర్భం తాల్చిన తర్వాత నొప్పులు భరించి మరి అంత ఓపిక ఉన్న మహిళకి ఏమొచ్చు ఏమొచ్చు అని మాట్లాడుతున్నారు అని అంటే ఈ జనరేషన్ లో కూడా అంతరిక్షంలోకి మనం దూసుకుపోతుంటే కూడా మహిళలను కించపరుస్తున్న కొంతమంది చూస్తుంటే నవ్వు వస్తుంది. విమెన్ డెవలప్మెంట్, విమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పి పదే పదే అని అంటుంటే కూడా ఎవ్వరూ ఆలోచించట్లేదు. ఈ రోజు నేను ఇవాళ ఉన్నా, నేను ఇవాళ మాట్లాడుతున్నాను అని అంటే ఆ విమెన్ రిజర్వేషన్ వల్లనే. ఇక్కడ మా భర్త నించోవాలనుకున్నాడు ఒక కార్పొరేటర్ గా, కానీ విమెన్ రిజర్వేషన్ అయినందుకు నాకు అవకాశం వచ్చింది. నన్ను ప్రజలు గెలిపించిన తర్వాత she is capable enough, తినైతే పోరాడగలుగుతుంది, తినకు ఆ ధైర్యం ఉంది అని చెప్పి వాళ్ళు తప్పకి వాళ్ళు పక్కకి తప్పుకొని నాకు సపోర్ట్ ఇచ్చారు కాబట్టి నేను ఇవాళ మాట్లాడగలుగుతున్నాను. మీరు కూడా అన్న ఆత్మ మంచిగా చేసుకొని గుండె పైన చేసుకొని ప్రతి ఒక్క మహిళకు అవకాశం ఇవ్వండి, ప్రతి ఒక్క మహిళను సపోర్ట్ చేయండి. They will definitely rule the state, they will definitely rule the country. సమాజాన్ని నిర్మిస్తారు. సమాజంలో వీళ్ళు చట్టసభలలో వీళ్ళు వచ్చి సమాజంకి ఏం లాభం అని మాట్లాడుతున్నారన్న, కుటుంబంని నడిపిస్తుంది మహిళ. మహిళ కుటుంబంని నడిపించి తన బిడ్డకి మంచి చెడలు నేర్పించి సమాజంలోకి పంపిస్తది. అట్లాంటి మహిళకు మీరు చట్టసభలలో అవకాశం ఇస్తే దేశ నిర్మాణం అవుతది, సమాజ నిర్మాణం అవుతది. నేను మళ్ళా పురుష అహంకారంతో మాట్లాడే వాళ్ళకి నేను వార్నింగ్ ఇస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. మీరు మహిళలను కించపరచకండి. మహిళలకు ఏం కెపాసిటీ ఉంది, మహిళలు ఏం చేయగలుగుతారు, వాళ్ళకేం సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందని ప్రశ్నించే వాళ్ళని అంటున్నాను. పదే పదే మహిళలను కించపరిస్తే సమాజం ఊరుకోదు, సమాజం మిమ్మల్ని క్షమించదు.